బేతాళ కథలు అనేవి గుణాఢ్యుడు అనే కవి ప్రాకృత భాషలో రచించిన బృహత్కథ అనే గ్రంథంలోనివి. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం నాటివి. ఈ బృహత్కథలో కొంత భాగాన్ని సోమదేవసూరి అనే కవి కథాసరిత్సాగరం అన్న పేరుతో సంస్కృతంలోకి అనువదించాడు. అటుపై ఎంతోమంది తెలుగు రచయితలు కూడా ఈ కథాసరిత్సాగరంలోని బేతాళ కథల్ని మన భాషలోకి అనువాదం చేశారు. మనకు చందమామ పత్రికలో కూడా బేతాళ కథలు ధారావాహికగా వచ్చేవి. అవన్నీ చాలా బాగుండేవి కూడా. కాకపోతే వాటిలో చాలా వరకు కల్పిత కథలే. అంతేకాకుండా కొత్త తరం బేతాళ కథల్లో శవాన్ని భుజంపై వేసుకుని వెళ్లే రాజు పేరు విక్రమార్కుడని ఉంటుంది. కానీ నిజానికి మూలం ప్రకారం చూస్తే ఆ రాజు పేరు త్రివిక్రమసేనుడు. అతను పరిపాలించిన పట్టణం పేరు ప్రతిష్టానపురం. ఒక సాధువు కోరిక మేరకు ఆ త్రివిక్రమసేనుడు అడవిలోని శింసుపా వృక్షం మీద ఉన్న శవాన్ని అమ్మవారి గుడి దగ్గరకు చేర్చడానికి ప్రయత్నిస్తుంటాడు. అతను శవాన్ని తీసుకువెళ్లే సమయంలో ఆ శవంలో ఉన్న భేతాళుడు రాజుకు ఒక్కొక్కటిగా ఇరవై ఐదు కథలు చెబుతాడు. ప్రతి కథ చివరిలో ఆ కథకు సంబంధించిన చిక్కు ప్రశ్న ఒకటి అడుగుతుంటాడు. ఇక్కడ గమ్మత్తు ఏంటంటే శవాన్ని తీసుకువచ్చేటప్పుడు మాట్లాడకూడదన్నది సాధువు చెప్పిన నియమం. కానీ తాను అడిగే ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలైపోతుందన్నది భేతాళుడు పెట్టినటువంటి షరతు. అందువల్ల బుద్ధిమంతుడైన త్రివిక్రమసేనుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెబుతుంటాడు. అలా రాజు సమాధానం చెప్పి చెప్పగానే భేతాళుడు శవంతో సహా తిరిగి చెట్టెక్కేస్తుంటాడు. అలా అసలు కథంతా ఇదే వరుసలో ఇరవై ఐదు ఉపకథలతో సాగిపోతుంది. మరి చివరకు ఈ కథ ఎలా ముగిసిందన్నది మనకు ఇరవై ఐదవ కథ తరువాతనే తెలుస్తుంది. భేతాళ పంచవింశతిగా పిలువబడే ఈ ఇరవై ఐదు భేతాళ కథల్లో ఇప్పటి వరకు మనం ఆరు కథల్ని చెప్పుకున్నాం. ధైర్యవంతుడెవరు అనే ఏడవ కథను ఈరోజు చెప్పుకుందాం. ఇక కథలోకి ప్రవేశిద్దాం. పట్టువదలని విక్రముడు మరలా చెట్టుపైనున్న శవాన్ని దించి భుజంపై వేసుకుని అమ్మవారి గుడి వైపుగా నడవసాగాడు. అప్పుడా శవంలోని భేతాళుడు, రాజా, నీ ధైర్యం పట్టుదల చూస్తుంటే భలే ముచ్చటేస్తోంది. నీకు శ్రమ తెలియకుండా ఉండడానికి మరో కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం తూర్పు సముద్ర తీరంలో తామ్రలిప్తి అనే నగరం ఉండేది. ఆ నగరాన్ని రాజధానిగా చేసుకుని చండసింహుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడు పరాక్రమశాలి, మహాధర్మాత్ముడు. ఆ రాజ్యంలో సత్వశీలుడు అనే క్షత్రియుడు ఉన్నాడు. అతడు ఉన్నత వంశంలో పుట్టినప్పటికీ కటిక పేదరికం అనుభవిస్తున్నాడు. ఒకనాడు అతను నగర పర్యటనలో ఉన్న చండసింహుని దగ్గరకు వెళ్ళి పేదరికానికి సంబంధించిన తన బాధంతా చెప్పుకున్నాడు. కానీ ఏదో పరధ్యానంలో ఉన్న రాజు ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోకుండా ముందుకు సాగిపోయాడు.
రాజు తన మొరని వినిపించుకోకపోయినా సత్వశీలుడు కోపం తెచ్చుకోలేదు. తన రాజభక్తిని విడిచిపెట్టలేదు. తనకు ఏ ఉద్యోగం లేకపోయినా ఒక క్షత్రియపుత్రుడిగా రాజును సేవించడం తన బాధ్యత అనుకున్నాడు. అటువంటి సద్బుద్ధితో రాజును నిరంతరం అనుసరిస్తూ పరోక్షంగా ఆయనకు సేవ చేసుకుంటూ ఉండేవాడు. అలా కాలం గడుస్తోంది. ఒకనాడు రాజు తన పరివారంతో కలిసి వేటకు వెళ్ళాడు. సత్వశీలుడు కూడా ఆ చండసింహుని అనుసరిస్తూ వెళ్ళాడు. రాజు ఒక మృగాన్ని వేటాడుతూ వేటాడుతూ దారి తప్పిపోయాడు. పరివారమంతా రాజును వెతుకుతూ తలో దిక్కుకు వెళ్ళిపోయింది. చండసింహుడు చాలాసేపటి వరకు ఆ మృగం వెనకాలే తన గుర్రాన్ని దౌడు తీయించాడు. కానీ చివరికి ఆ మృగం ఎటో తప్పించుకుపోయింది. రాజు విపరీతమైన అలసటతో ఒక చెట్టు క్రింద కూలబడ్డాడు. అతనికి విపరీతమైన దాహం వేయసాగింది. కానీ లేచే ఓపిక కూడా లేదు. ఇంతలో సత్వశీలుడు అక్కడకు చేరుకున్నాడు. రాజు అవస్థ గమనించిన అతడు వెంటనే ఆ ప్రదేశమంతా వెతికి ఒక ఏటి దగ్గర నుండి నీళ్లు తీసుకువచ్చాడు. ఆ నీళ్లు త్రాగాక రాజు ప్రాణం కాస్తంత కుదుటపడింది. ఇంతలో రాజుకు ఆకలి మొదలయ్యింది. రాజు అనుజ్ఞతో సత్వశీలుడు ఆ దగ్గరలో ఏమన్నా పండ్ల చెట్లు ఉన్నాయేమోనని వెతికాడు. కానీ లాభం లేకపోయింది. దానితో అతడు చాలా సిగ్గుపడుతూ తన ఉత్తరీయంలో కట్టుకున్న కొన్ని ఉసిరికాయలు తీసి రాజుకిచ్చాడు. ఆ ఉసిరికాయలు తిన్న రాజుకు ఆకలి కూడా శాంతించింది. ఆపై రాజు సత్వశీలుడితో, నువ్వు ఈ ఉసిరికాయలు పట్టుకుని ఎందుకు తిరుగుతున్నావు అన్నాడు. అప్పుడు సత్వశీలుడు తాను అత్యంత దుర్భరమైన పేదరికం అనుభవిస్తున్నానని, ఆహారం దొరకనప్పుడు ఈ ఉసిరికాయల్నే తింటూ కడుపు నింపుకుంటున్నానని చెప్పాడు. రాజు మనసు కరిగిపోయింది. నీవు నిజంగా మనోబల సంపన్నుడివే, సత్వశీలుడివే అని మెచ్చుకున్నాడు. తన నగరానికి చేరుకున్నాక సత్వశీలుడికి ఉన్నతోద్యోగం ఇచ్చి గౌరవించాడు. అలా కొంతకాలం గడిచింది. సింహళద్వీప యువరాణిని పెళ్లి చేసుకోవాలన్న తలంపు పుట్టింది చండసింహునికి. ఆ వివాహ విషయం మాట్లాడడానికి తనకు అత్యంత నమ్మకస్తుడైన సత్వశీలుని సింహళ దేశానికి వెళ్ళి రమ్మన్నాడు. వెంటనే సత్వశీలుడు కొంతమంది పరివారంతో కలిసి ఒక నావపై సింహళ ద్వీపానికి బయలుదేరాడు. కొన్ని రోజుల ప్రయాణం తరువాత వారికి దూరంగా ఒకచోట సముద్ర మధ్యంలో పైకి లేస్తూ ఉన్న ఒక బంగారు ధ్వజం కనిపించింది. అందరూ ఆశ్చర్యపోయి దానిని చూస్తూ ఉండగానే పెద్ద గాలివాన మొదలయ్యింది. కాసేపటికి అది మరింత ఉధృత రూపం దాల్చి ఆ నావను కకావికలు చేసేసింది.
సత్వశీలుడు ఇదేదో రాక్షసమాయ అయ్యుంటుందనుకుంటూ దానిని ఎలాగైనా ఛేదించాలని తన ఖడ్గాన్ని వరలోంచి లాగి ఆ ధ్వజం సమీపంలో సముద్రంలోకి దూకాడు. అలా అతగాడు ఒక మనోహరమైన పాతాళ నగరంలో పడ్డాడు. ఆ నగరంలో అన్నీ బంగారుమయంగానే ఉన్నాయి. ఎక్కడ చూసినా నవరత్న కాంతులే. అతను ఆశ్చర్యపోతూ ఆ నగర వీధుల్లో తిరగసాగాడు. అతనికి ఒక చోట ఓ దేవాలయం కనిపించింది. అతను ఆ గుడిలోకి ప్రవేశించి అక్కడ ఉన్న కాత్యాయనీదేవి విగ్రహానికి నమస్కరించుకున్నాడు. ఆపై ఆ గుడిలో ఉన్న ఓ స్తంభాన్ని ఆనుకుని కాసేపు విశ్రమించాడు. ఇంతలో ఆ దేవాలయం మధ్య భాగంలో ఒక పెద్ద కాంతిపుంజం పుట్టి అక్కడో రహస్య ద్వారం తెరుచుకుంది. ఆ మార్గం గుండా ఒక సౌందర్యరాశి తన చెలికత్తెలతో సహా వచ్చి అమ్మవారిని పూజించి తిరిగి ఆ కాంతిపుంజంలో ప్రవేశించింది. ఆ పరమాద్భుతమైన దృశ్యాన్ని చూస్తున్న సత్వశీలుడు ఇక ఆలస్యం చేయకుండా తాను కూడా ఒక్క ఉదుటన ఆ కాంతిపుంజంలోకి ప్రవేశించాడు. అలా అతగాడు వారితో పాటు ఓ దివ్యమైన భవనంలోకి వెళ్ళాడు. అక్కడ ఓ రత్నాల తల్పంపై ఆ సుందరి విలాసంగా కూర్చుంది. సత్వశీలుడికి ఆమెను చూడగానే కౌగిలించుకోవాలన్న కోరిక పుట్టింది. పెళ్ళాడితే ఇటువంటి స్త్రీనే పెళ్ళాడాలన్న తలంపు కూడా కలిగింది. అది గమనించిన చెలికత్తెలు, ఆర్య, తమరు స్నానం చేసి వస్తే ముందు భోజనం చేద్దురుగాని ఆపై మిగతా సంగతులు మనం మాట్లాడుకోవచ్చు అన్నారు. అతడు సరే అంటూ వారితో కలిసి ఆ ప్రక్కనే ఉన్న ఉద్యానవనానికి వెళ్ళాడు. అక్కడ ఉన్న ఓ అందమైన దిగుడుబావిని చూపించి అందులో స్నానం చేసి రమ్మన్నారు ఆ చెలికెత్తెలు. అతడు సరే అంటూ ఆ బావిలోకి దిగి ఒక మునక వేశాడు. అంతే, అతడు పైకి లేచేసరికి చండసింహుని ఉద్యానవనంలోని బావిగట్టుపై ఉన్నాడు. ఆశ్చర్యపోయిన సత్వశీలుడు రాజుగారిని కలిసి జరిగిన సంగతంతా చెప్పాడు. అప్పుడు రాజు సత్వశీలునితో, సత్వశీల, నీవు నాకెంతో ఉపకారం చేసిన వాడువు. నీ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. నీవు కోరుకున్న సుందరితో నీకు వివాహం జరిపిస్తాను. పద, మరలా మనం ఆ దివ్యమైన నగరానికి వెళదాం అన్నాడు. పరమానందపడిపోయిన సత్వశీలుడు రాజును ఎంతగానో కీర్తించి అతనితో కలిసి తాను అంతకు మునుపు సింహళ ద్వీపానికి ఏ మార్గంలో వెళ్ళాడో అదే మార్గంలో బయలుదేరాడు. మరలా నావ నడి సముద్రానికి రావడం, బంగారు ధ్వజం పైకి లేవడం, గాలివాన మొదలవ్వడం, ఇలా అన్నీ అంతకు మునుపు జరిగినట్లే జరిగాయి. ఇక నావ బ్రద్దలైపోయేలా ఉంది. అప్పుడు సత్వశీలుడు రాజుతో, ప్రభు, ఇదే ఆ నగరానికి వెళ్లే మార్గం. ముందు నేను సముద్రంలో దూకుతాను, మీరు కూడా వెంటనే నేను దూకిన ప్రదేశంలోనే దూకండి అంటూ సముద్రంలోకి దూకేశాడు. వెంటనే చండసింహుడు కూడా సముద్రంలోకి దూకేశాడు. అలా ఆ ఇద్దరు ఆ పాతాళ నగరాన్ని చేరుకుని కాత్యాయనీదేవి గుడిలో ప్రవేశించారు.
ఇంతలో ఆ సుందరి తన పరివారంతో పాటు ఆ గుడిలోకి వచ్చింది. ఆపై రాజు సత్వశీరుడు ఆమెతో కలిసి ఆ కాంతిపుంజంలో ప్రవేశించి మరో నగరంలోని ఆమె భవనంలోకి ప్రవేశించారు. ఆమె వారిని చూసింది. రాజులోని దివ్య తేజస్సుకు ఆశ్చర్యపోయింది. దానితో ఆమె రాజుకు నమస్కరించి తన ఆతిథ్యం స్వీకరించమంది. ముందు నీవెవరో చెప్పమన్నాడా రాజు. అప్పుడు ఆ సుందరి తానొక రాక్షసరాజు కుమార్తెనని, తన తండ్రికి విశ్వకర్మ రెండు నగరాలను నిర్మించి ఇచ్చాడని, అవే ఈ పాతాళ నగరాలని చెప్పింది. రాక్షస వంశంలో పుట్టిన నేను మీలో కనిపిస్తున్న దివ్యశక్తికి వశురాలనయ్యానని, మీరెలా ఆజ్ఞాపిస్తే అలా నడుచుకుంటానని అంది. రాజు సంతోషంగా, అయితే నువ్వు ఈ సత్వశీరుణ్ణి పెళ్ళాడి హాయిగా జీవించు అన్నాడు. తమరి ఆజ్ఞ అంది ఆ సుందరి. ఆపై రాజు వారిద్దరికీ వివాహం జరిపించాడు. సత్వశీరుడు తన భార్యతో కలిసి రాజు పాదాలకు నమస్కరించాడు. ఆపై ఆ సుందరి అపరాజితమనే ఓ శత్రుదుర్భేద్యమైన ఖడ్గాన్ని, రోగాలు దరిజేరనివ్వని ఓ అమృత ఫలాన్ని చండసింహునికి ఇచ్చి అతణ్ణి తన మాయాశక్తితో తామ్రలిప్తి నగరానికి చేర్చింది. అలా సత్వశీరుడు తాను కోరుకున్న సుందరితో కలిసి ఆనందంగా జీవించాడు. ఇంతవరకు కథ చెప్పిన భేతాళుడు, విక్రమసేన, కథంతా విన్నావుగా, ఇప్పుడు చెప్పు, ఎవరు అసలైన ధైర్యవంతుడు? చండసింహుడా, సత్వశీరుడా? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో తెలుసుగా నీ తల వెయ్యి ముక్కలవుతుంది అన్నాడు. అప్పుడు త్రివిక్రమసేనుడు, భేతాళ, సత్వశీరుడు సముద్రంలో దూకినప్పుడు అతనికి తరువాత ఏం జరగబోతోందన్న విషయం తెలియదు. కేవలం ఆ రాక్షసమాయను తుదముట్టించడానికే అతను క్షత్రియోచితమైన ధైర్యాన్ని ప్రదర్శిస్తూ సముద్రంలోకి దూకేశాడు. కానీ చండసింహుడు అలా కాదు. సత్వశీరుడి వలన సముద్ర గర్భంలో ఒక అందమైన నగరం ఉందని అతను తెలుసుకున్నాడు. అంతేకాకుండా ఆ నగరంలోని ఉద్యానవనంలో ఉన్న బావిలోకి దిగితే తిరిగి తన రాజ్యానికి వచ్చేయవచ్చని కూడా అతనికి తెలుసు. అలా అన్నీ తెలిసిన తరువాతనే అతను సముద్రంలోకి దూకాడు. ఆ విధంగా ఇద్దరూ సాహసకృత్యమే చేసినప్పటికీ అసలైన ధైర్యాన్ని ప్రదర్శించింది మాత్రం సత్వశీరుడే. అంతేకాదు, తనకు సత్వశీరుడు చేసిన ఉపకారానికి ప్రతిగానే రాజు అతనికి ఉద్యోగం ఇవ్వడం, అతను కోరుకున్న స్త్రీతో వివాహం జరిపించడం చేశాడు. కానీ సత్వశీరుడు అలా కాదు. రాజు మొదట్లో తనకు ఎటువంటి ఉపకారం చేయకపోయినా వేటలో దారి తప్పినటువంటి రాజును రక్షించి తన సత్వశీరతను ప్రదర్శించాడు. అందువల్ల ధైర్యంలోనూ సత్వగుణంలోనూ కూడా సత్వశీరుడే గొప్పవాడు అంటూ భేతాళుని ప్రశ్నకు సమాధానమిచ్చాడు త్రివిక్రమసేనుడు. అలా త్రివిక్రమునికి మౌనభంగం కలగడంతో ఆ భేతాళుడు భళారాజా భళ అని ఆ రాజుని మెచ్చుకుంటూనే శవంతో సహా తిరిగి చెట్టెక్కాడు.
ఇది ఇరవై ఐదు భాగాల బేతాళ కథల్లో ఏడవ కథ. వచ్చే భాగంలో తరువాయి కథను చెప్పుకుందాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.